దేశ ప్రయోజనాలే ప్రాధాన్యత అంశంగా తమ ప్రభుత్వం మార్గనిర్దేశాన్ని ఎంచుకుందని, అవినీతికి వ్యతిరేకంగా ఎడతెగని పోరాటం చేయాలనే విధానంతో ముందుకెళ్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అందరికీ న్యాయం చేసే విధానాన్ని తమ ప్రభుత్వం అనుసరిస్తోందన్నారు. పార్లమెంటు ఉభయ సభలనుద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన ప్రసంగానికి ధన్యవాదం తెలిపే తీర్మానంపై లోక్సభలో సమాధానమిస్తూ మోదీ ఈ విషయం వెల్లడించారు. తప్పుడు సమాచారం ప్రచారం చేసినప్పటికీ లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షం ఘోర పరాజయం చవిచూడాల్సి వచ్చిందన్నారు. ప్రజలు తమ ప్రభుత్వ విధానాలు, ఉద్దేశం, అంకిత భావాన్ని విశ్వసించారని, అందుకే వరుసగా మూడవసారి ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందని అన్నారు. ప్రధానమంత్రి ప్రసంగిస్తున్న సమయంలో ప్రతిపక్ష ఎంపీలు వివిధ అంశాలపై నిరసన తెలిపారు. స్పీకర్ ఓం బిర్లా ప్రతిపక్షాల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ సభా సాంప్రదాయాలు పాటించాలని కోరినప్పటికీ విపక్షాలు తమ నినాదాలను కొనసాగించారు. కాగా సభలో ప్రధానమంత్రి ప్రసంగం కొనసాగుతోంది.
ये युग हरित युग है, ये युग ग्रीन एरा है और इसलिए दुनिया जो ग्लोबल वार्मिंग से लड़ाई लड़ रही है, उसको एक बहुत बड़ी ताकत देने का काम भारत ने बीड़ा उठाया है। हमने रिन्यूएबल एनर्जी का भारत पावर हाउस बने उस दिशा में।